సదాశివపేట పట్టణంలోని జీనియస్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ పాఠశాలలో నిర్వహించిన ఐఐటీజీ ఎన్ఈటి ఒలింపియాడ్ ఎగ్జామ్ జులాయ్ ఇరవై నాలుగులో ఫస్ట్ సెకండ్ ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు సోమవారం నాడు పాఠశాల యాజమాన్యం ప్రశంస పత్రాలను అందజేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ డాక్టర్ కిషోర్ కుమార్ హాజరై విద్యార్థిని విద్యార్థులకు మెడల్స్ మరియు ప్రశ్నాపత్రాలను అందజేశారు ఈ సందర్భంగా డాక్టర్ కిషోర్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు అందరూ కూడా చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ మరియు నైతిక విలువలు పాటిస్తూ ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించి తల్లిదండ్రులకు మరియు గురువులకు పేరు ప్రతిష్ఠలు తీసుకురావాలని సూచించారు ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ నాగనాథ్ వైస్ చైర్మన్ కూచి శ్రీనివాస్ సెక్రటరీ పోలా వెంకటేశం కరస్పాండెంట్ రఘువర్ధన్ రెడ్డి డైరెక్టర్ అమరేందర్ రెడ్డి ప్రిన్సిపల్ రెడ్డి ఉపాధ్యాయులు విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు

ముఖ్యంగా ఈ మొదటి సంవత్సరము మీరందరూ మంచి చదువుకొని మీకు చేసుకొని మా స్కూల్కు మంచి పేరు కావాలని మీకు అందరికీ కోరుకుంటూ ముందు ముందుగా ఇంకా మంచి ప్రజలు సార్ ద్వారా చేత మనము సార్ ఎప్పటికీ మనకు అనుకూలం ఉంటారు మీకు ఏమి ఇబ్బంది ఉండదు సార్ ద్వారా మనం ఇంకా మంచిగా సార్ మంచిగా కొడిషన్ తీసాడు అట్లేదు లేదు అందరూ మంచి బయట కావాలని కోరుకుంటున్నారు Valuable words. So the children may keep your words in a the and they will uh, make a success in their life and they will keep the, their parents in a happy mood by achieving their goals. And also, I would like to call our time complete efforts and even extra hours also will work for the children. So we need a uh, better children. So, here the remaining kids, children, they who are attending, and attending the examinations.

I am a principal of Genius School of Excellence. Here I am in front of you to say about our school that we have started Olympiad for, for primary sections and IIT, JEE, NEET foundation for high school. From it starts from sixth to seventh sixth to tenth class. But presently we have up to seventh class. Here we are conducting daily classes for. Uh, IIT sections and along with that monthly we are conducting one test also in that for toppers we are giving gold medals and uh, we are hired the teachers from Hyderabad who worked as a who worked in a famous school institutions here our main motto is that to give strong basic for students and give more knowledge in IIT and I am very thankful to the management for giving the, all the facilities whatever the students and the teachers Need to uh, get knowledge in IIT sections. Thank you.